ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార విపక్షాల మధ్య వివాదాలు మరింత ముదురుతున్నాయి. అక్రమాలకు పాల్పడుతున్నారంటూ రెండు పార్టీలు ఒకరిపై ఒకరు ఆరోపించుకుంటున్నాయి. తాజాగా వైసీపీ నేతలు పేర్ని నాని, లేళ్ల అప్పిరెడ్డి, మల్లాది విష్ణు ఎన్నికల ప్రధానాధికారిని కలవనున్నారు. టీడీపీ అక్రమాలకు పాల్పడుతోందంటూ ఫిర్యాదు చేయనున్నారు. దీనికి ప్రతిగా టీడీపీ నేతలు కూడా ఈసీని కలిసి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, ఓవైపు వైసీపీ, మరోవైపు టీడీపీ, ఇద్దరు నాయకులు ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్ చేసుకుంటున్నట్లుగా తెలుస్తోంది ఈసీ దగ్గర. మరి ఈసీ చర్యలు ఏంటి, అసలు ఈ కంప్లైంట్స్ ఏంటి?
ఎన్నికల ఎంసీసీ కోడ్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఎన్నికల అధికారి వద్ద ఫిర్యాదుల పర్వం పెరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. నిన్నటికి మొన్న జరిగినటువంటి ఏదైతే హింసాత్మక ఘటనలు ఉన్నాయో దానిలో భాగంగా ఆ ఎన్నికల ప్రధాన అధికారి పిలిచి ఎస్పీలను విచారించినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరొక రోజు నిన్న ఆ సాయంత్రం నుండి కూడా ఇటు రామాంజనేయులు అదేవిధంగా బాలసాని కిరణ్ మధ్య జరిగినటువంటి ఏదైతే వాలంటీర్స్కి సంబంధించినటువంటి వివాదం ఏదైతే ఉందో దాని మీద వైసీపీ నిన్న ఒకసారి ఫిర్యాదు చేయడం జరిగింది. మరొకసారి ఈరోజు మరొక ఫిర్యాదును చేయడానికి వైసీపీ సిద్ధపడుతూ ఉండగా పోలీసు వ్యవస్థని అనుకూలంగా వాడుకుంటుంది ప్రస్తుత ప్రభుత్వం వైసీపీ అని చెప్పని పోలీసులు కొంతమంది ప్రస్తుత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తారంటూ కూడా టీడీపీ ఫిర్యాదు చేయడానికి సిద్ధపడుతున్నట్టు తెలుస్తుంది. అయితే 3 గంటల నుంచి కూడా ఇటు టీడీపీ సంబంధించినటువంటి ఏదైతే సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ఏదైతే ఉందో దానికి సంబంధించి అంటే విశాఖలో పట్టుబడినటువంటి భారీ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వానికి ఆపాదిస్తూ కూడా సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ఏదైతే ఉందో దానిలో భాగంగా వైసీపీ తరపు నుంచి ఫిర్యాదు చేయడానికి ఇప్పటికే మల్లాది విష్ణు, పేర్ని నాని, లేళ్ల అప్పిరెడ్డి కూడా ఎన్నికల ప్రధాన అధికారిని కలవడం జరిగింది. మరో పక్క నుంచి పోలీసులు కొంతమంది పూర్తి స్థాయిలో వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తూ ఉన్నారు. ఎన్నికల నియమావళి వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ MCC model code of conduct వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో ఇంకా పార్టీలకు సంబంధించిన కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా వైసీపీ తరపు నుంచి, వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చాలా మంది పోలీసులు పూర్తి స్థాయిలో వైసీపీ కార్యకర్తలుగా మారిపోయారని ఆరోపణ చేసిన సందర్భంలో ఇంకా అదే విధానాన్ని అవలంబిస్తున్నారంటూ కూడా మరొకసారి ఎన్నికల కమిషన్ మీద కొంతమంది పోలీసుల మీద ఫిర్యాదు చేసేందుకు ఎన్నికల కమిషన్ ఎదుట కలవనున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇటు వర్ల రామయ్య కావచ్చు, బోండా ఉమా కావచ్చు. అయితే ఎన్నికల పరంపర, ఫిర్యాదుల పరంపర మాత్రం కొనసాగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎన్నికలకు సంబంధించినటువంటి ఎప్పుడైతే ఎంసీసీ కోడ్ అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి వాలంటీర్ల వివాదం ఒకటి పెద్ద ఎత్తున చర్చగా మారింది. ఈ రోజు మనం చూసినట్లయితే ఇటు రాజమండ్రి సిటీ నుంచి పోటీ చేస్తున్న మార్గాన్ని భరత్ వాలంటీర్లని ఇబ్బంది పెడుతున్నారని చూస్తున్నాం. నిన్న మరో పక్క నుంచి చూసినట్లయితే పేర్ని కృష్ణమూర్తి కొత్తగా ఎమ్మెల్యే సీటు కేటాయించినటువంటి మచిలీపట్నం సీటు కేటాయించిన పేర్ని నాని కుమారుడు కృష్ణమూర్తి కూడా నిన్న కొంతమంది వాలంటీర్స్తో కలిసి ప్రచారం చేస్తుండగా ఈసీ చర్యలు తీసుకుంది. ఇప్పటికే దాదాపుగా 46 మంది వాలంటీర్స్ పైన ఈసీ చాలా కొరడా జులిపించిన పరిస్థితి కనిపిస్తోంది. మరో పక్క నుంచి ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇటు వాలంటీర్ల అంశం ఒకటి రచ్చగా మారుతున్న నేపథ్యంలో మరో పక్క నుంచి నేతల మధ్య జరుగుతున్నటువంటి ఏదైతే సోషల్ మీడియా వారుందో అందులో భాగంగా కూడా ఫిర్యాదుల పరంపర పెరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఈ ఫిర్యాదులు ఇలాగే కొనసాగుతున్న, అంతేకాకుండా ఇప్పటికే హింసాత్మక ఘటనలు కూడా చోటు చేసుకున్న నేపథ్యం కనిపిస్తుంది. అటు నంద్యాలలో కావచ్చు, ప్రకాశంలో కావచ్చు, ఇటు పల్నాడులో కావచ్చు, 3 చోట్ల కూడా హింసాత్మకమైనటువంటి ఘటనలు ఇప్పటికే చోటు చేసుకున్నాయి. దాని మీద ఎస్పీలను కూడా ఈసీ విచారించిన పరిస్థితి ఉంది. అయితే ఎస్పీలు ఇచ్చినటువంటి వివరణ ఏదైతే ఉందో అది ఇప్పటికే ఎన్నికల కమిషన్ కూడా పంపించిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఇక్కడ నేతల వార్లు పెరుగుతున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఎన్నికల ప్రధాన అధికారి ప్రతిరోజు కూడా మీడియా సమావేశం ద్వారా తాము ఎన్నికల నిబంధనలు ఎలాంటి నిబంధనలు అనుసరించాల్సి ఉంటుంది, నేతలకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా పూర్తిగా పరిశీలిస్తూ ఉంటాము, చర్యలు మాత్రం కఠినంగా ఉంటాయని ఇప్పటికే చెప్తున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. నందు.
Right, thank you Srinivas.